నమస్తే, నేను మీ పద్మావతి. వారాహి అమ్మవారి నవరాత్రులు పూజా విధానం ఎలా చేసుకోవాలి అనేది చాలామంది చాలా టెలివిజన్స్లో చూస్తున్నారు, అందరికీ తెలిసిందే కూడా. అయితే ఎవ్వరికీ తెలియని కొన్ని విషయాలు కూడా ఇందులో దాగి ఉన్నాయి. అమ్మవారికి ఏ ధూపం వెయ్యాలి, ఏ దీపారాధన చెయ్యాలి, ఎలాంటి పలహారాలు అర్పించడం వల్ల అమ్మవారి అనుగ్రహం మనపై ఎక్కువగా ఉంటుంది, అండ్ దాంతో పాటుగా ఈ తొమ్మిది రోజులు నవరాత్రి పూజలు చేసుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వారు ఏ రోజు ఏ పూజ చేయడం వల్ల అమ్మవారి పూర్తి అనుగ్రహం మనపై కలుగుతుంది అనే ప్రశ్నలు చాలా మందిలో ఉంటాయి. మరి అలాంటి వారికి పూర్తి వివరాలను తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ nadhibatla sreehari sharma Sastry గారు మనతో పాటే ఉన్నారు. ఆయనతో మాట్లాడి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, వారాహి అమ్మవారి నవరాత్రుల గురించి, పూజా విధానం గురించి అందరికీ తెలిసిందే. అందరూ చాలా టెలివిజన్స్లో చూస్తున్నారు, అదేవిధంగా పాటిస్తున్నారు, చేస్తున్నారు కూడా. అయితే మరి ముఖ్యంగా ఏ ధూపారాధనతో అమ్మవారిని ఆరాధించాలి, ఏ దీపం పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహం మనపై ఎక్కువగా చూపిస్తుంది, ఇంకా అమ్మవారి అనుగ్రహం మనపై ఎక్కువగా కలగాలి అంటే ఏ పలహారాలు అర్పించాలి, ఇలాంటివి ఏమైనా ఇంకా క్లుప్తంగా ఉండి ఏ వాటితో పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహం మనపై ప్రత్యేకంగా పడుతుంది అనేది ఏమైనా ఉంటే కొంచెం వివరంగా వివరించండి గురువుగారు.
వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు ఏ ప్రసార మాధ్యమంలో కూడా మీకు చెప్పనటువంటి అమూల్యమైనటువంటి విషయాలు ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని లైక్ చేసుకోండి. ఎందుకనంటే మళ్ళీ మళ్ళీ చూడాలి అని అంటే మీకు లైక్డ్ వీడియోలో కనిపిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎక్కడా మిస్ కాకండి. ఎందుకంటే ఈ వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి పూజా విధానంలో నైవేద్యముల గురించి, ధూపముల గురించి, అర్చన గురించి, దీపారాధన గురించి ఇప్పటి వరకు మీకు ఎక్కడా ఏ ప్రసార మాధ్యమంలో దొరకనటువంటి విషయాలన్నీ కూడా శాస్త్ర ప్రకారము, శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు మిస్ చేయకండి లేదా స్కిప్ చేయకండి, ఆశాంతం వీక్షించండి. ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీరు పొందిన వాళ్ళు అవుతారు. ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు అవుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. తప్పకుండానమ్మా వీక్షించేటువంటి రెడ్ టీవీ భక్తి ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇప్పటి వరకు అనేక ప్రసార మాధ్యమాలలో మీకు ఎటువంటి పూజా విధానం ఎలా చేయాలి అనేటువంటి విషయాలు సమగ్రంగా మీకు అందరికీ తెలిసిపోయి ఉండవచ్చు. కాకపోతే ప్రత్యేకంగా మన ప్రేక్షకుల కోసం కొన్ని అమూల్యమైనటువంటి విషయాలు మీకు తెలియచేయబడుతుంది. ముఖ్యంగా అమ్మవారికి ఏ దీపారాధన, అలాగే నైవేద్య విషయంలో, ధూపం విషయంలో, అర్చించే విషయంలో, ఇలాంటి తాంబూలం విషయంలో, ఇటువంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా చాలా క్లుప్తంగా మనం తెలియచేసుకుందామమ్మా. గమనించినట్లయితే ఈ అమ్మవారి వారాహి అమ్మవారి నవరాత్రులు ఆరో తారీఖు నుంచి ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రులు అనేటువంటివి చేసే విధానంలో కొన్ని తేడాలు ఉన్నాయి. కొంతమంది సూర్యోదయం కంటే ముందే చేస్తారు, కొంతమంది సూర్యోదయం తర్వాత, సూర్యాస్తమయం తర్వాత చేస్తారు. కాబట్టి సూర్యోదయం ముందు పూజ చేసుకునే వాళ్ళు అయితే పదిహేనవ తారీఖు రోజున ఉద్యాపన చేసుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత పూజ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు పద్నాలుగో తారీఖు రాత్రి పూజ చేసుకోవాలి. ఇక అమ్మవారికి ఎప్పుడు పూజ ప్రారంభించినా సూర్యోదయం ముందైనా సూర్యాస్తమయం తర్వాత అయినా ముఖ్యంగా దంతధావనం ఖచ్చితంగా చేసుకోవాలంటే పండ్లు తోముకోవాలి ఖచ్చితంగా. ఇక అమ్మవారికి దీపారాధనలో కందగడ్డ దీపారాధన అమ్మవారికి చాలా ప్రీతికరం. కాబట్టి ఒక ఫ్రెష్ కందగడ్డ తెచ్చుకొని దానిపైన చక్కగా శుభ్రంగా కడిగి పైన చెక్కు తీసి దీపారాధన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కందగడ్డని దీపారాధనగా మలుచుకొని దాంట్లో విప్ప నూనెతో దీపారాధన చేసినట్లయితే అమ్మవారు చాలా ప్రసన్నంగా చాలా సంతోషిస్తుందట. ఇక దీపారాధన అయిపోయింది కదమ్మా. ఇక తర్వాత సంకల్పం చెప్పుకుంటారు, పూజ ప్రారంభించుకుంటారు, అష్టోత్తర పూజ చేస్తారు. అష్టోత్తర పూజ చేసినప్పుడు అమ్మవారికి నీలి రంగు పుష్పాలతో అర్చిస్తే చాలా సంతోషిస్తుందట. కాబట్టి శంఖుపుష్పి పూలు కావచ్చు, లేకపోతే చామంతి రంగు నీల రంగులో ఉన్న వాటితో పూజ చేయవచ్చు, అర్చించవచ్చు. ముఖ్యంగా అమ్మవారికి విప్ప పూలు అని అంటే చాలా ఇష్టం కాబట్టి విప్ప పూలతోనైనా అర్చన చేయవచ్చు. ఇక అర్చన తర్వాత అమ్మవారికి చేసేటువంటి ఉపచారాల్లో ధూపము. శివుడు అభిషేకముతో చాలా సంతుష్టి పొందుతాడు. విష్ణువు ఎంత అలంకారం చేస్తే అంత సంతుష్టి పొందుతాడు. కానీ ఈ వారాహి అమ్మవారు ధూపము వేస్తే, ఈ అమ్మవారనే కాదు ఏ అమ్మవారికైనా ధూపము వేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. కాబట్టి ఈ వారాహి అమ్మవారికి ఎటువంటి పొడులతో ధూపం వేయాలి అని అంటే, ఇప్పుడు నేను చెప్ప వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పొడులన్నీ కూడాను తెచ్చుకొని అన్నీ కలిపి బొగ్గుల కుంపటి మీద వేసి అమ్మవారికి ధూపం వేస్తే చాలా సంతోషిస్తుందట. చాలా ప్రీతికరమట ఈ అమ్మవారికి, వారాహి అమ్మవారికి. ఏమా వస్తువులోనంటే గుగ్గిలం, తెలుపుదైనా నలుపుదైనా పర్వాలేదు. ఇక ఇలాచీ పొడి, తర్వాత తెల్ల గురువింద గింజల పొడి, పసుపు పొడి, అలాగే తెల్ల ఈశ్వరి వేరు అని ఆయుర్వేదం షాప్లో దొరుకుతుంది, లేకపోతే పచారీ షాప్లో దొరుకుతుంది. ఒకవేళ దొరకకపోయినా పర్వాలేదు, మీరు దీన్ని వదిలేయండి తెల్ల ఈశ్వరి వేరు పొడిని. తర్వాత తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, అలాగే మిరియాల పొడి, మిరపకాయల పొడి, అలాగే శొంఠి పొడి, మరియు ఏ అమ్మవారికైనా కానీ చాలా ప్రీతికరమైనటువంటిది మైషాచి. ఈ పది రకాలైనటువంటి వస్తువులని ధూపం వేస్తే అమ్మవారి అనుగ్రహం అత్యంత శీఘ్రముగా కలుగుతుందట. కాబట్టి దీనివల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అనేది తొలగిపోతుంది. అంటే ఏంటి? నరదృష్టి, నరఘోష. ముఖ్యంగా కుటుంబంలోని వ్యక్తుల మీద కొంతమంది మన ఎదుగుదలను చూసి, మన సంతోషాన్ని చూసి అసూయపడి ఉన్న వాళ్ళు ప్రయోగాలు చేస్తారు. ఆ ప్రయోగాల బారిన నుంచి కూడాను మనల్ని రక్షిస్తుందట ఈ ధూపం వేస్తే. అన్నిటికంటే ముఖ్యంగా, ఇంకా ముఖ్యంగా కొంతమంది మానసిక ప్రవర్తన సరిగ్గా ఉండదు. అమావాస్యకి, పౌర్ణమికి పిచ్చి పట్టినట్లుగా ఉంటారు. ఈ ధూపమును వేయడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులకందరికీ అటువంటి మానసికమైనటువంటి రోగములు కూడా నశిస్తాయి అని చెప్పి మనకు శాస్త్రం చెప్పబడింది. ఇక ధూపమైన తర్వాత అమ్మవారికి నైవేద్యం, ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రకమైనటువంటి నైవేద్యం. కానీ ఈ వారాహి అమ్మవారికి నైవేద్యంలో ఖచ్చితముగా ఉండాల్సినటువంటి నైవేద్యం మెనూలో బెల్లం పానకం ఖచ్చితంగా ఉండాలి. ఇక బెల్లం పానకం అయిన తర్వాత ముఖ్యంగా పెట్ట ప్రతిరోజు కూడా పెట్టేటువంటి నైవేద్యములు ఒక రోజు చేసుకొని, మూడు రోజులు చేసుకొని, ఐదు రోజులు చేసుకొని, ఏడు కానీ తొమ్మిది రోజులు చేసుకున్నా పెట్టవలసినటువంటి నైవేద్యము బెల్లం పానకం, దానిమ్మ గింజలు, చిలకడ దుంప, కందగడ్డలు, ఇలాచీ పొడి, ఆవునేతితో చేసినటువంటి నువ్వుల లడ్డూలు, అలాగే పనస పండు, విప్ప పూలు, ఈ ఏడు రకాలైనటువంటి ఖచ్చితంగా ప్రతిరోజు నైవేద్యం పెడితే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. కాబట్టి ఇప్పుడు ఎవరికైనా కానీ మనకు ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైనా మనకు మనకి ఇష్టమైన పదార్థాలు తెచ్చారనుకోండి అమ్మా, మనల్ని మనల్ని కలవడానికి వచ్చిన వాళ్ళు, అప్పుడు ఏం చేస్తాం? చాలా సంతోషపడతాం, వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం. అందుకనే ఏ అధికారి మారినా, ఏ మంత్రి మారినా కొంతమంది కలిసి ఇష్టంగా ఉంటారు, అంటే వాళ్ళని గుర్తుపెట్టుకోవడానికి. అలాంటి మానవులకే మనం అంతగా మర్యాద చేస్తే మనల్ని రక్షించే దేవత ఆ వారాహి అమ్మవారికి ఆమెకి ఇష్టమైనటువంటి పదార్థాలు ఇవేమీ పెద్ద ఖర్చు కావు, అతి సామాన్య మానవుడు కూడా పెట్టుకోగలిగేటువంటి శక్తి ఉన్నటువంటివే. కాబట్టి ఈ నైవేద్యాలు గనక పెట్టినట్లయితే అమ్మవారు చాలా సంతోషపడుతుందట. ఈ నైవేద్యాలని కుటుంబ సభ్యులందరూ భుజించవచ్చు. అలాగే తాంబూలంలో మానవులకైతే రెండు తాంబూలాలు అంటే ఏంటి? రెండు తమలపాకులు. కానీ దేవతారాధన విషయంలో మూడు తమలపాకులు పెట్టాలి. ఈ తమలపాకులో తాంబూలం నాగవల్లి దళీర్యుతం కదా. ఈ తాంబూలం పెట్టేటప్పుడు తాంబూలంలో ఖచ్చితంగా చూసుకోవలసినటువంటిది ఎలాగో కాచు సున్నము పెడతారు, వక్కలు పెడతారు. దీంతో పాటుగా పెట్టవలసినటువంటిది యాలకులు, పచ్చకర్పూరం, లవంగాలు, జాజికాయ, జాపత్రి, జువ్వాది ఇలాంటి సుగంధ ద్రవ్యాలు గనక తాంబూలంలో పెట్టి అమ్మవారికి నివేదన చేసినట్లయితే అమ్మవారు ఇంకా సంతోషిస్తుందట. కాబట్టి ఈ తాంబూలాన్ని ఎవరైనా కానీ పూజ చేసుకున్న వాళ్ళు స్వీకరించవచ్చు. ఇక నైవేద్యం అందరూ తినవచ్చు, కుటుంబ సభ్యులందరూ, మీరైనా ఎవరికైనా కానీ పూజ చేసుకునే వాళ్ళు పంచవచ్చు. ఇక ముఖ్యంగా ప్రతిరోజు ఈ కందగడ్డ దీపారాధన చేయమన్నారు కదా, ప్రతిరోజు కొత్త కందగడ్డ పెట్టాలంటే మీరు ప్రతిరోజు అఖండ దీపారాధన చేసుకునే శక్తి అంటే డబ్బు కాదు, ఆ యొక్క మనస్సు ఉంటే అఖండ దీపారాధన చేసుకోండి. లేని పక్షంలో ప్రతి కొద్దిగానైనా దీపారాధన చేయండి ఆ పూజ చేస్తున్నంత వరకైనా. కందగడ్డను మార్చుకోగలిగితే ప్రతిరోజు మార్చండి. అలాగే అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు ఆ కందగడ్డతో కూరగా కూర చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. లేదా ఒకే కందగడ్డని చక్కగా మీరు పూజ చేస్తున్నన్ని రోజులు పెట్టి ఆఖరి రోజున ఉద్యాపన చేస్తారు కదా, ఆ కందగడ్డని మీరు కూరగాయల రూపంలో వండుకొని మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టి భుజించవచ్చు. ఇక ఈ అమ్మవారిని పూజ చేయాలి అని అంటే ఖచ్చితంగా కలశం పెట్టుకోవాల్సినటువంటి నియమం ఏమీ లేదు. కలశం పెట్టుకోవాలా ఫోటో పెట్టుకోవాలా అని అంటే ఆచారం ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోగలిగే శక్తి ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఫోటోనైనా పెట్టుకోండి. కానీ విగ్రహం కనుక పెట్టుకుంటే అంగుష్ట ప్రమాణం ఇంతవరకైనా విగ్రహం పెట్టుకోండి. లేదా విగ్రహం పెడితే దానికి తగ్గట్టుగా ఉపచారాలు చేయాలి, దానికి తగ్గట్టుగా నైవేద్యం పెట్టాలి. కాబట్టి ఫోటో పెట్టుకోండి. లలిత అమ్మవారి ఫోటో ఖచ్చితంగా ఉండాలి. ఒకవైపు కుడి చేతి వైపు మంత్రిని, ఎడమ చేతి వైపు అనగా మంత్రి మంత్రిని అనగా రాజశ్యామల ఫోటో, ఇంకొక అమ్మవారికి ఇంకొక వైపున ఎడమ చేతి వైపున వారాహి అమ్మవారిని మీరు ఫోటో పెట్టి ఆ ఫోటోకి పసుపు పసుపు కొమ్ముల మాల వేయాలి. వేసి మీరు చేసుకునే పూజ ఎన్ని రోజులైనా, ఒక రోజైనా, మూడు రోజులైనా, ఐదు రోజులైనా ఆ పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఉద్యాపన చేస్తారు కదా, ఉద్యాపన చేసే సందర్భంలో పద్నాలుగో తారీఖు రాత్రికైనా చేసుకోవచ్చు, పదిహేనో తారీఖు ఉదయమైనా చేసుకోవచ్చు. ఈ ఉద్యాపన చేసేటువంటి సందర్భంలో మీకు గనక భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉంటే ఒక ముత్తైదునైనా ముగ్గురు ముత్తైదులైనా పిలిపించుకొని ఆ ముత్తైదులకి మీరు పసుపు కొమ్ములు తెచ్చు తెచ్చారు కదా ఉద్యాపన చేసే సమయంలో, ఆ పసుపు కొమ్ములకి దంచి పొడి చేసుకొని ఆ పసుపు కొమ్ముల మాలను మీరు ముఖానికి రాసుకోవచ్చు ఆడవాళ్ళు. అలాగే వచ్చినటువంటి వారికి పంచవచ్చు. లేదు ఆ అమ్మవార్లని వారాహి అమ్మవారి స్వరూపముగా భావించి వాళ్ళకి పసుపు రాయవచ్చు పాదాలకి. ఎందుకంటే అమ్మవారి స్వరూపమే. అక్కడ మనిషికి రాస్తున్నాం, అమ్మవారికి పెట్టిన పసుపు కొమ్ముల మాల అమ్మవారికి దేవుడికి వాడాలి కదా, కాళ్ళకి పెడితే ఎలా అనంటే అక్కడ భావన ఆ అమ్మవారిని వారాహి అమ్మవారిగా భావన చేస్తున్నాం కాబట్టి వారాహి అమ్మవారికే రాస్తున్నాం.
లేదు ఇంకా మనకు మిగిలిపోయిందండి పంచగా అన్నప్పుడు ఆ పసుపు పొడిని, ఆ పసుపు కొమ్ముల మాల వేస్తారు కదా ఫోటోకి, మూడు రోజులు ఐదు రోజులు పూజ చేసుకుంటారు కదా, అందులో మనం చేసిన పూజా శక్తి అంతా పసుపు కొమ్ములు గ్రహిస్తాయి. ఆ శక్తి మనకు మిగిలిపోయి పంచగా మిగిలిపోయినది, మీరు ముఖానికి పెట్టుకోగా మిగిలిపోయినది మీ ఇంట్లో కూరగాయల్లో మీరు వాడుకోవచ్చు. అలా కుటుంబ సభ్యులందరూ చేసుకుంటే చాలా చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ పూజలు వారాహి అమ్మవారి యొక్క వ్రతముని ఆచరించడం అయినా పూజలు ఆచరించిన చేసినటువంటి వ్యక్తులకి శత్రు బాధలు తొలగిపోతాయి. శత్రు అంటే మనిషి కాదు, మన జీవితంలో కష్టాలు పడుతున్నామో ఆ కష్టాలు లేదా సమస్యలు ఎదుర్కొంటున్నామో ఆ సమస్యలు మన ఎదుగుదలకి అడ్డంకిగా ఉండే ప్రతిదీ కూడాను తొలగిపోతాయి. ముఖ్యముగా ధన ప్రవాహము, డబ్బు ఆర్థిక బాధలు తొలగిపోతాయి, కోర్టు సమస్యలు తొలగిపోతాయి. ఇక చెప్పాలి అనంటే ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహాలు అవుతాయి, శత్రు సంహారం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యముగా జరిగేటువంటిది ఏంటంటే మనిషికి భయం పోతుంది. అంటే భయం పోతే ధైర్యంగా ఉంటాడు కదా, ధైర్యంగా ఉన్నప్పుడు అన్ని రకాల విజయాలు మనిషి పొందుతాడు. మనిషి విజయం పొందాడంటే ధైర్యం ఉన్నప్పుడే, బలహీనుడైనప్పుడు మనిషి విజయాలు పొందలేడు. కాబట్టి ఈ అమ్మవారిని ఆరాధించిన, హోమం చేసిన అన్ని ఫలితాలు కలుగుతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, ఈ యొక్క పూజ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారికి పూజ చేసుకుంటాం, అయ్యో ఇన్ని తొమ్మిది రోజుల పాటు లేదా ఐదు రోజుల పాటు, ఏడు రోజుల పాటు, మూడు రోజుల పాటు లేదా అమ్మవారికి పూజ చేశాం, మరి అమ్మవారికి మనం చేశాం, మన పూజలు ఏమన్నా లోపాలు ఉంటాయో మనకు తెలియదు కదా, మనమైతే భక్తిపూర్వకంగా చేశాం. కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం విశేషంగా కలగాలంటే హోమం చేసుకోవాలి. అంటే ఇక్కడ ఏంటి, ఏ సమస్యకైనా రెండు రకాల పరిష్కారాలు ఉంటాయి. అనారోగ్యం వచ్చిందనుకోండి, వైద్యుడి దగ్గరికి పోతాం, వైద్యుడు మనకు మందులు ఇస్తాడు, నాయన ఇలాంటి పథ్యం వాడాలి, ఇలాంటి కూరగాయలు తిన తినకూడదు. అంటే మనుష్యులుగా మనం చేసేటువంటిది ఏంటి, పథ్యం చేయడం. కానీ ఇంకొక వైద్య పరిష్కారం ఏంటి, మందు తీసుకోవడం. అంటే డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం మందులు వాడడం, దీంతో అనారోగ్యం నయమవుతుంది. అలాగే ఏ సమస్య వచ్చినా రెండు పరిష్కారాలు, ఒకటి మానవ పరిష్కారం, రెండు దైవ పరిష్కారం. మానవ పరిష్కారంగా మీరు ఇంట్లో పూజ చేసుకుంటున్నారు. దైవ పరిష్కారం అన్నప్పుడు దైవం యొక్క, ఎందుకనంటే దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని వీక్షించేటువంటి అందరికీ కూడా ఈ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలనే ఉద్దేశంతో పదిహేనో తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటలకి వారాహి హోమము, ప్రత్యంగిర హోమము, బగళాముఖి హోమము, రాజశ్యామల హోమాదులు మా పీఠం ఆధ్వర్యంలో సశాస్త్రీయంగా మంచి బ్రాహ్మణ ఉపాసన పరులైన బ్రాహ్మణులతో చేయించడం జరుగుతుంది. కేవలం పదిహేను వందల రూపాయల రుసుముకి ఈ యొక్క కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే సంవత్సరం పొడుగుతా కూడా మా పీఠం ఆధ్వర్యంలో ఒక్కొక్క క్షేత్రంలో వివిధ రకాలైనటువంటి పూజాది కార్యక్రమాలు మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక చాలామంది చెప్పేటువంటి సమస్య ఏంటంటేనమ్మా, పూజ చేసుకోలేకపోయాం, మొదటి రోజు మొదలు పెట్టాం, కానీ కొన్ని కారణాల వల్ల ఎప్పుడో రావాల్సినటువంటి రజస్వల ఋతుక్రమము తొందరగానే వచ్చేసేసింది, మేము పూజ చేసుకుని బాధపడుతున్నాం. లేదు మేము పూజ చేసుకుందాం అనుకున్నాం కానీ ఇంకెక్కడో బయట ఉండిపోయాము, కానీ మాకు కుదరలేదు మొదటి రోజు ప్రారంభం చేయడానికి. మరి ఇంకేదన్నా పరిష్కారం ఉందా? మూడు రోజులు చేయొచ్చా, ఒక్కరోజు చేయొచ్చా?